दीपज्योति परब्रह्म दीपज्योति जनार्दनः दीपज्योति परब्रह्म दीपज्योति जनार्दनः दीपो हरतु मे पापं सन्ध्यादीप नमोऽस्तु ते। शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। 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 शत्रुबुद्धि विनाशाय दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिर्नमोऽस्तु ते। दीपज्योतिः परब्रह्म दीप।
Thank you అండి. బొకే అందించవలసిందిగా కేశరాజు రామప్రసాద్ గారు, వంశీ గారికి బొకే అందించవలసిందిగా కోరుతున్నాం.
వారందరికీ కూడా మా నమస్సుమాంజలి. ఇప్పుడు ఈ జరిగే కార్యక్రమం అంతా కూడా నంబర్ 1 న్యూస్ మన యూట్యూబ్ ఛానల్లో లైవ్ వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా మీకు లోగో చూపిస్తాను నేను. ఈ నంబర్ 1 న్యూస్లో లైవ్ వస్తుంది. యూట్యూబ్ ఓపెన్ చేస్తే నంబర్ 1 న్యూస్ తెలుగు ఛానల్ అని కొడితే మీకు ఇప్పుడు ప్రెజెంట్ జరిగే కార్యక్రమం అంతా కూడా లైవ్లో చూడవచ్చు.
ఈ కార్యక్రమాన్ని జాతీయ తెలుగు సారస్వత పరిషత్ అధ్యక్షులు శ్రీ ముత్యాల శ్రీనివాసరావు గారి ప్రారంభ ఉపన్యాసంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తుండగా శ్రీ ముత్యాల శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాం.
సభకు నమస్కారం. ఈనాటి ఈ కార్యక్రమం ఆహ్లాదకరమైన వాతావరణంలో జరగటానికి ఇక్కడికి విచ్చేసి సహకరించినటువంటి ప్రేక్షకులకు, విద్యార్థిని విద్యార్థులకు, ఈ ప్రముఖులకు, సినీ ప్రముఖులకు అందరికీ ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తానండి. వేదికపై ఆసీనులైన గౌరవశ్రీ మాజీ మంత్రివర్యులు చేగొండి హరిరామజోగయ్య గారు, అదేవిధంగా మా సంస్థ కార్యదర్శి డాక్టర్ కేఎస్పి వర్మ గారు, రాజా వన్యంరెడ్డి గారు, కబర్దీ గారు, Cosmo cultural sports complex chairman Gandhi Bhavan Raju గారు, సెక్రటరీ గారికి, తుమ్మలపల్లి వారికి, అదేవిధంగా రాజా వన్యంరెడ్డి, ఈ ఫంక్షన్ హాల్ని మనకి ఉచితంగా అందజేసిన కోటి రామచంద్రరాజు గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తానండి.
ఇది తెలుగు చలనచిత్ర రంగానికి మా లఘు చిత్రోత్సవాల ద్వారా దర్శకుల్ని తయారు చేసి ఇవ్వటం జరుగుతుంది. అది ఎంతో గర్వకారణంగా ఉందండి మాకు. నేటి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని సన్మానానికి విచ్చేసినటువంటి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పటికే కాలాతీతమైనందున ప్రసంగాలు క్లుప్తంగా ఇవ్వాల్సిందిగా అతిథులను కోరుతున్నాను. Thank you sir.
మరి ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని వీక్షించినటువంటి చాంబర్స్ విద్యార్థులకు ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి సర్టిఫికేట్స్ అందజేయడానికి ఆ యొక్క మేనేజ్మెంట్ సంబంధించిన వాళ్ళ వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. డాక్టర్ శ్రీ కేశరాజు రాంప్రసాద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభా సరస్వతికి నమస్కారం. ముఖ్యంగా నేను ఈ వేదిక మీద ఈరోజు ఉన్నటువంటి పెద్దలందరికీ మా కమిటీ తరఫున నేను పాదాభివందనం చేస్తున్నాను. మీరు లేకపోతే ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు మేము ఈ కార్యక్రమాన్ని నిజంగా చేయలేము. నిజంగా కాస్మో కల్చరల్ కాంప్లెక్స్ వారి యొక్క ఔదార్యం కానీ, మా కోటి రామచంద్రరాజు గారు యొక్క వదాన్యత అయితేనేమిటి, ముఖ్యంగా మా హైదరాబాద్ నుంచి మన ఊరని చెప్పి వచ్చినటువంటి రేలంగి నరసింహారావు గారి యొక్క రుణం అయితే మన పాలకొల్లు వాళ్ళు ఎప్పుడూ కూడా తీర్చుకోలేము మనం. అసలు అంత పెద్ద వ్యక్తి మన కోసం అంత కొండ దిగి వచ్చారు వారికి. సో మనందరి ఆత్మీయ నాయకులు మన హాల్లోకి వచ్చారు. వారు మనందరం లేచి స్టాండింగ్ ఎవోషన్ ఇచ్చి వారు హృదయపూర్వకంగా మనం ఆహ్వానిద్దాం. హృదయపూర్వక స్వాగతం సార్ మీకు. He is the number 1 minister in the AP government. మనందరికీ చాలా గర్వకారణం ఇదంతా కూడా. వారు రావడం మనకి ఎంతో ఆనందదాయకమైన విషయం. వారికి బొకే ఇవ్వాల్సిందిగా మన ముత్యాల శ్రీనివాస్ గారిని కోరుతున్నాను. సార్ అందరూ కూర్చోవాలి. ముఖ్యంగా వీరశేఖర్ గారు దర్శకుల ఛాంబర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, రెండు రాష్ట్రాలకే అధ్యక్షులు మాకి. వారు రావడం అంటే ఇవాళ దర్శక లోకం అంతా కూడా మన పాలకుల లోకం, పాలకులు వచ్చినట్టు అడుగుపెట్టినట్టు ఇది మా అందరికీ ఒక దీవెనగా మేము భావిస్తున్నాం సార్ మీరు రావడం. అలాగే మా రాజేంద్ర కుమార్ గారు ఎన్నో సినిమాలకి మాటలు రచయితగా చేశారు, వారు రావడం. అలాగే ఇంత కార్యక్రమానికి సౌజన్యం లేక ఈ దానంతా కోఆర్డినేట్ చేసినటువంటి మా రాజా వన్నెం రెడ్డి గారు ఎంతో గొప్ప దర్శకులు. వారు మా ఊరు వారు, మా ఊరు అంటే మా భీమవరం అంటే మాదేం దూరం కాదు, మా ఊరి కిందే లెక్క.
ఈ కార్యక్రమాన్ని మేము అనుకున్న, మాకు ఒక వెనకాల వెన్ను దన్నుగా ఉన్నది ఎవరు అంటే మా అందరికీ పెద్ద, మా అందరికీ ఒక విధంగా దైవం లాంటి వ్యక్తి మా హరిరామ జోగయ్య గారు. వారి ప్రేరణ కానీ వారి సంకల్పం కానీ చాలా బలమైనవి. వారి యొక్క ప్రేరణతోనే మేము ఈ కార్యక్రమాన్ని ఇలా నిర్వహిస్తున్నాం. ఇవాళ మేము ఈ కాంపిటీషన్ చాలా తక్కువ టైం, దగ్గర దగ్గర ఒక 28 రోజుల్లో అనౌన్స్ చేస్తే 94 సినిమాలు వచ్చాయి. ఇంకో 10 సినిమాలు 1వ తారీఖు 2వ తారీఖు తర్వాత అందాయి మాకు. ఈ 94 సినిమాలని కూడా రావడం అంటే మేము చాలా గొప్ప విజయంగా భావిస్తున్నాం దీన్ని. మనందరికీ తెలుసు, ఈ ఫెస్టివల్లో బహుమతి పొందినటువంటి ప్రశాంత్ వర్మ ఇవాళ టాలీవుడ్లో ఒక మంచి దర్శకుడిగా ఉన్నాడు. చప్పట్లు కొట్టాలి మన పాలకుల అబ్బాయి. అలాగే తర్వాత సంవత్సరంలో నాన్న అనే సినిమాకి మనం అవార్డు ఇచ్చాం, ₹1,00,000 అవార్డు. ఆ అబ్బాయి అయితే రేపు ఆల్రెడీ ఒక సినిమా తీశాడు, రెండో సినిమా కూడా ఆయన తీస్తున్నారు ఇప్పుడు. నిజంగా రావాలి, ఆయన రాలేదు. సో మేమేమనుకుంటున్నామంటే ఒక దర్శకులను తయారు చేస్తున్నామని మేము అనుకుంటున్నాం. సో మా అందరికీ కూడా ఇంత సహకారం ఇస్తున్నటువంటి, ప్రేరణ ఇస్తున్నటువంటి మా గౌరవ మంత్రివర్యులు రామానాయుడు గారి యొక్క రుణం కూడా నిజంగా మేము తీర్చుకోలేము. ఎందుకంటే ప్రతిసారి భోజనం అని అంటే రాంప్రసాద్ ఎంతో మందికి ఆయన భోజనం పెడుతున్నారు నాకు తెలుసు. భోజనాలు అన్నీ కూడా వారే మాకు పెడుతూ ఉన్నారు. అసలు ఆయన ఉన్నారన్న ధైర్యం, ఆయన ఉన్నారన్న ఒక బలమే మాకు ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఒక ప్రేరణ, ఒక ఉత్సాహం. సో వారికి కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు.